దాసన్న నమస్తే.
అన్న నమస్తే అన్న.
ఇప్పుడు ఈ సజ్జల భార్గవరెడ్డి వీడు చేసిన అరాచకాలు సోషల్ మీడియా అని పేరు చెప్పి వీడు చేసిన అరాచకాలు రాష్ట్రంలో ఎన్ని అన్నీ కాదు. వీడి మీద ఎన్నో కేసులు బుక్ అయినాయి. ఇప్పుడు వీడు చేసిన దరిద్ర పనులకి ఈ కేసులు బుక్ అవ్వడం చూసి భయపడి వీడు హైకోర్టులో పిటిషన్ వేశాడు. హైకోర్టు వాళ్ళు ఒప్పుకోలే, కొట్టేశారు. యాంటిసిపేటరీ బెయిల్ కోసం అడిగాడు, బెయిల్ ఇవ్వలేదు వీడికి. వీడేం చేశాడు, సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుకున్నాడు. అసలు నా మీద పెట్టిన కేసులే తప్పుడు కేసులు, ఆ కేసులన్నీ కొట్టేసేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు అసలు ఆ పిటిషనే రిజెక్ట్ చేశారు. అసలు ఆ సమస్య లేదు, నువ్వు ఏదైనా సరే హైకోర్టులో చూసుకో, నువ్వు అసలు సుప్రీంకోర్టుకి రామాకని చెప్పి. ఎందుకంటే వీడు చేసిన దరిద్ర పనులన్నీ కోర్టుకి తెలుసు. వీళ్ళు ఎంత దారుణంగా పోస్టులు పెట్టారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు, కూటమి ప్రభుత్వం వీళ్ళందరినీ ఎంత దారుణంగా బూతులు తిట్టేవాళ్ళు, ఇవన్నీ జడ్జీలకు అందరికీ తెలుసు. సో వీడికి సుప్రీంకోర్టులో కూడా చొక్క ఎదురైంది. వీడు ఇప్పుడు అరెస్ట్ అవ్వడానికి ఇక సిద్ధపడాల్సిందే, ఇంకా వేరే మార్గం అయితే లేదు వీడికి. ఏంటి పరిస్థితి అసలు సజ్జల భార్గవరెడ్డి పరిస్థితి ఏంది, ఏమంటారు?
అసలు సజ్జల భార్గవ్ రెడ్డి ఎవరంటే వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా పెట్టిండు జగన్మోహన్ రెడ్డి. వీడిని వీడు మంచి చదువుకున్నాడు అన్న, బాగా చదువుకున్నాడు వీడు, మంచి ఐఐటిలో మంచి ర్యాంకు, వీడు మంచి చదువుకున్న వ్యక్తి వీడు.
వీడా? అవునా? మరి ఏంటి దరిద్ర పనులు?
అదే వీడు అంత చదువుకున్నాడు, కనీసం మహిళల మీద ఎలాంటి పోస్టులు పెట్టాలి, మహిళలను ఎలా గౌరవించాలని కూడా తెలియదు వీనికి. వీని వల్ల ఎంతోమంది అమాయకుల జీవితాలు నాశనం అయిపోయినాయి అన్న. అంతెందుకు ఒంగోలులో ఒక మహిళ సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది సోషల్ మీడియాలో, గీతాంజలి అనే మహిళ.
అవును, గీతాంజలి అని
ఈయన కొడుకు ఈ లోఫర్ గట్ చేయబట్టే ఆ మహిళ చనిపోయింది. వాళ్ళు ఆ పోస్ట్ పెట్టించింది వీడే. వీడు పెట్టించి మహిళ చనిపోయినాక టీడీపీ వాళ్ళ వల్లే చనిపోయిందని చెప్పు అని నీకు 20 లక్షలు క్యాష్ ఇస్తా అని చెప్పి పోయి వాళ్ళ భర్తకు చెప్పిండు వీడు, 20 లక్షలు క్యాష్ ఇస్తా అని చెప్పి.
20 లక్షలు.
ఆ రోజు భయపడి వాళ్ళ భర్త కూడా ఒప్పేసుకున్నాడు, ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్ ఆ రోజు, వాళ్ళ గవర్నమెంట్ అది కాబట్టి ఆ రోజు వాళ్ళు ఒప్పుకున్నారు.
అవును,
వాళ్ళ భర్త ఈరోజు డైరెక్ట్ బయటకు వచ్చి చెప్తాడు, సజ్జల భార్గవ రెడ్డి వచ్చి నాకు 20 లక్షలు క్యాష్ ఇస్తా, నువ్వు టీడీపీ వాళ్ళ వల్లే నా భార్య చనిపోయిందని చెప్పి ఒప్పుకోమని బయటకు వచ్చి చెప్పమని చెప్పిందని వాళ్ళ భర్త డైరెక్ట్ ఒప్పేసుకుంటాడు.
ఓకే.
అసలు వీని వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోయినాయి అన్న. ఈరోజు ఆ రోజుల్లో గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్లు ఉన్నప్పుడు ఒక ఫేస్బుక్ చూడాలన్నా, ఒక ఇన్స్టాగ్రామ్ చూడాలన్నా, ఒక యూట్యూబ్ చూడాలన్నా చెడ్డ చిరాకేసేది. ఒక మహిళ ఇంట్లో ఉన్నప్పుడు ఫేస్బుక్ ఓపెన్ చేయాలంటే భయం వేసేదన్న, అన్ని బూతులు.
అవును, చాలా దారుణంగా.
ఈరోజు ఆర్జీవీ అరెస్ట్ కావడానికి, ఆర్జీవీకి ఆ స్థితి పట్టడానికి కారణం వీడే.
అవును,
బోరుగడ్డ అనిల్ గారిని రెచ్చగొట్టి బోరుగడ్డ అనిల్ గారితో ఆ మాటలు మాట్లాడిపించింది సోషల్ మీడియాలో వీడే. వర్ల రవీంద్ర రెడ్డిని రెచ్చగొట్టి ఆ పోస్టులు పెట్టించింది వీడే.
శ్రీరెడ్డి,
శ్రీరెడ్డితో పెట్టించింది వీడే. ఎంతెందుకు మన వాడున్నాడుగా ఈ రవికిరణ్, వాంతో పెట్టించింది వీడే.
రవికిరణ్,
అసలు ఇన్ని నీచపు ఇన్ని పాపాల పనులు చేసి వీడు సోషల్ మీడియాలో ఇలా నేను ఏం చేయలే, నాకు శుద్ధ పోసనని ఇప్పుడు హైకోర్టులో నాకు ముందస్తు బెయిల్ కావాలని పిటిషన్ వేసిండు. ఎందుకంటే కోర్టుపై కూడా వీళ్ళు సోషల్ మీడియాలో జడ్జిలను కూడా వీళ్ళు ట్రోల్ చేసి వాళ్ళపై కూడా దారుణమైన పోస్టులు పెట్టిల్లు.
కోర్టు జడ్జిలు కూడా చూపించారు.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కానీ, అప్పుడు మన లోకేష్ గారిపై అసభ్యంగా పోస్టులు పెడితే వాళ్ళు కేసు వేసినప్పుడు వీడిని హైకోర్టులో కోర్టుకి బెయిల్ కొట్టేసింది.
అవును.
వీడు సుప్రీంకోర్టుకి వెళ్ళిండు. సుప్రీంకోర్టులో కూడా అదే కొట్టేసింది. వీళ్ళ సుప్రీంకోర్టు మొత్తం దేశం మొత్తం తెలుసు వీళ్ళ చరిత్ర.
కేసు.
వీళ్ళు సోషల్ మీడియాని ఎంత దారుణంగా వాడుకున్నారు, సోషల్ మీడియా ఎంత నీచంగా పోస్టులు పెట్టిల్లో దేశం మొత్తం చూసింది ఈరోజు.
అవును.
అసలు వీడెవడు, వీడికి అన్నది ఎవరో తెలుసా? సజ్జల రామకృష్ణారెడ్డి.
సజ్జల రామకృష్ణారెడ్డి కొడుక.
సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు. వాడెంత నీచుడో తెలుసుగా, వాడెంత నీచుడో తెలుసుగా సజ్జల రామకృష్ణారెడ్డి.
ఓకే. వాడ సకల శాఖ మంత్రి అంటారు పెద్ద.
అంటే వైసీపీలో అబ్బా కొడుకులు ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి సంకలు చేరి సర్వనాశనం చేసిళ్ళు, వందల కోట్లు సంపాదించుకున్నారు వీళ్ళిద్దరు కలిసి.
ఓకే.
ఎందుకంటే అన్న, దూడ గడ్డి మీద ఒడ్డు మీద మెడితే ఆవు ఎక్కడ పిల్ల పోయి వేరే కాడ మేయదు కదా,
మేయదు అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేయదు కదా.
మేయదు కదా, అది ఏడ మెత్తే ఇది కూడా అదే మెత్తది. అంటే వాళ్ళు అయ్యే ఎన్ని పాప పనులు చేసిండో వీడు కానీ అన్ని పాప పనులు చేసిండు.
అవును. ఎస్.
వందల కోట్లు సంపాదించుకున్నారు ఈరోజు అన్న వీళ్ళు.
ఓకే.
అమ్మాయికుల ప్రాణాలు బలితీసిళ్ళు వీళ్ళు. వీడు సకల శాఖ మంత్రి అని జగన్మోహన్ రెడ్డి రైట్ అని పక్క నుండి వాడు చేయని పాప పనులు, వీడు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అని వీడు చేయని పనులు, ఆడవాళ్ళపై ఎంత అసభ్యంగా పోస్టులు పెట్టిల్లంటే చాలామంది ఆ పోస్టులు చూసి బయటికి రాలేక మానసిక ఇబ్బందులకు గురయ్యారు చాలామంది.
లేవు. ఇప్పుడు ఆ పోస్టులు పెట్టిన వాళ్ళందరినీ జైల్లో వేస్తున్నారు కదా.
ఇప్పుడు అందరి పరిస్థితి అయిపోతుంది. అసలు వాళ్ళ వీళ్ళం కాదు, ఫస్ట్ ఈ నా కొడుకునేసి వీడిని గుమ్మితే అన్ని బయటకు వస్తాయి.
ఓకే.
సో వీడు దొరకట్లేడు. ఫస్ట్ ఇప్పుడు వీళ్ళందరికన్నా ముందు వీడిని ఈ నా కొడుకుని తీసుకుపోయి వేయాలి. వీడిని వేసి తొక్కితే ఎన్ని కోట్లు సోషల్ మీడియాలో ఖర్చు పెట్టిళ్ళు, ఎన్ని అయినాయి అవన్నీ బయటకు వస్తాయి.
అసలు ఇవన్నీ చేయించింది కూడా జగన్మోహన్ రెడ్డి అంటారు. సజ్జల భార్గవ రెడ్డిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి చేయించాడు అంటారు ఈ సోషల్ మీడియా.
సోషల్ మీడియాలో సజ్జల భార్గవ రెడ్డితో రన్ చేయించింది జగన్మోహన్ రెడ్డి భారతే కదా.
అవును కదా.
ఇప్పుడు వీళ్ళకి జీతాలు భారతి రెడ్డి కదా జీతాలు సజ్జల భార్గవ రెడ్డి గారికి ఇస్తే వాడు వర్ల రవీంద్ర గానికి కానీ, బోరుగడ్డ అనిల్ గానికి కానీ, ఆర్జీవి గానికి కానీ, శ్రీరెడ్డికి కానీ, ఇంటూరి రవికిరణ్ గానికి, వీళ్ళందరికీ వేల మందికి, ఒకళ్ళు ఇద్దరు పదుల సంఖ్య కాదన్న, వేల సంఖ్యలో ఉన్నారు సోషల్ మీడియాను వాడుకుని సోషల్ మీడియా పనిచేసిన వాళ్ళు.
ఎంతమంది వేల మంది ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తప్పుడు ప్రచారాలన్నీ చేయటానికి మీ వాళ్ళని చాలా మందిని ఎన్ని వేల మందినో రిక్రూట్ చేసుకుంటున్నారంట.
మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే ఆంధ్రాలో పరిస్థితి చూసి సోషల్ మీడియా తప్పు పోస్టులు పెడితే ఎలా జరుగుతున్నాయి, కూటమి ప్రభుత్వం ఎలాంటి సీరియస్ యాక్షన్ తీసుకుంటుందో. ఇక ఇప్పుడు ఆంధ్ర ఏపీ వాళ్ళు ఎవరు ఇలాంటి తప్పు పోస్టులు పెట్టరు. ఇక
కానీ ఇప్పుడు తెలంగాణ పిల్లలు ఇరుక్కుపోతారు మరి.
తెలంగాణ నుండి ఇరుక్కపోతారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చూడాలి, ఇప్పుడు ఏపీలో ఉన్న యువత అంతా ఎట్లా ఇరుక్కోపోయిళ్ళు సోషల్ మీడియా జీవిత వాళ్ళ కుటుంబాలకు దూరం అయ్యి ఎన్నో కేసులు వాళ్ళ మీద పెట్టుకొని ఈరోజు అన్న ఒక కేసు మన మీద పడితే ఎంత వెంటాడుతుంది అంటే మనం ఎలాంటి పని ఏం చేయాలనుకున్న కేసు మనం ముందు చూపిస్తుంది.
చూపిస్తుంది. అవును
ఇప్పుడు అంత ఇంటర్నెట్ సిస్టమ్ వచ్చింది, మన మీద ఒక కేసు ఉన్నా మనం ఏం చేయాలన్నా ఫస్ట్ లీస్ట్ తీస్తే కేసు ఉంటే అది క్యాన్సిల్ అవుతుంది.
అవును అవును. ఇప్పుడు దాదాపు తెలంగాణ నుంచి 30,000 మందిని మళ్ళీ రిక్రూట్ చేసుకుంటున్నాడంట సోషల్ మీడియాలో బూతులు తిట్టే బ్యాచ్ కోసం మళ్ళీ.
చేసుకుంటారు. కానీ మా తెలంగాణ వాళ్ళు అయితే రారని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఏపీ యువత జీవితాలు ఎంతమంది జీవితాలు సోషల్ మీడియాను వాడుకొని ఎంతమంది జీవితాలు నాశనం చేసిండో వాళ్ళు చూసిళ్ళు కదా. చూస్తూ చూస్తూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అయితే నాశనం చేసుకోరు కదన్న, రారు వాళ్ళు.
అవును అవును. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈయన పిటిషన్లు అన్ని రిజెక్ట్ చేసింది కదా, మరి హైకోర్టులో ఆల్రెడీ యాంటిసిపేటరీ బెయిల్ ఈయన క్యాన్సిల్ అయ్యి ఉంది.
అది ఎప్పుడు క్యాన్సిల్ చేసింది ఇప్పుడు?
యాంటిసిపేటరీ బెయిల్ అసలు ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పారు హైకోర్టులో. సో ఇక sajjala bhargava reddy arrest పక్కా అంటారా?
అరెస్ట్ పక్క అరెస్ట్ చేసి వాడిని లోపడేసి తోమితే ఇంకా ఎన్నుకుంటే చేపించిన వాళ్ళు ఎవరు? అసలు ఎంత అవినీతి జరిగింది సోషల్ మీడియాలో, ఎన్ని ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టింది, అవి కూడా బయటకు వస్తాయి.
ఆ డబ్బంతా ఎక్కడిది? ప్రజల సొమ్ముని.
ఎంత ప్రజల సొమ్మే కదా, ప్రజల కథలు దోసుకునే కదా వీళ్ళు విచ్చలవిడిగా సోషల్ మీడియాలో బూతులు తిట్టిన వాళ్ళకి జీతాలు ఇచ్చేది.
అవును.
సోషల్ మీడియా ఒక ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టిన వానికి 1,00,000 రూపాయలు పంపించింది, ఇవన్నీ బయటకు వస్తాయి.
ఓకే. సో అయితే సజ్జల భార్గవరెడ్డిని అరెస్ట్ చేస్తే వాళ్ళ తండ్రి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
సో ఆల్రెడీ సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా చాలా కేసులు ఉన్నాయి. వాడిని కూడా దొరుకు ఇప్పుడు తండ్రి కొడుకు అబ్బ కొడుకులు ఇద్దరు కనిపించకుండా తిరుగుతాళ్ళు.
అవును.
ఎవడు కనబడితే వాడిని తీసుకుని ఫస్ట్ బుక్కలు వేయడమే.
వీళ్ళు ఉంటారంటారా అసలు వైసీపీలో? వీళ్ళు కూడా పార్టీ మారుతారా?
వీళ్ళు ఎవడుంటాడు, వీళ్ళు కూడా ఖాళీ
కానీ వీళ్ళని ఎవరు తీసుకోరు కదా,
అసలు. అంటే వీళ్ళు రాజకీయాలు చేయరు ఇక.
ఇక రాజకీయాలు చేయరు
ఇక దేశాన్ని ఇప్పుడు మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి పోవడమే వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి పోయినట్టు పోతారు వీళ్ళు కూడా అంతే, వీళ్ళు కూడా అంతే.
వీళ్ళు కూడా. ఓకే ఓకే, అయితే చూద్దామన్నా, ఏదైనా మళ్ళీ sajjala bhargava reddy arrest అయినప్పుడు మళ్ళీ మాట్లాడదాం.
ఓకే అన్న.
Okay right, thank you.